భూమిపై ధర్మం క్షీణించినప్పుడు, క్షత్రియుల అహంకారం పర్వతంలా పెరిగినప్పుడు విష్ణువు ఆరో అవతారంగా పరశురాముడు జన్మించాడు. ఆయన తండ్రి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి. పసివాడిగానే ఆయుధం పట్టాడు. వీరత్వంతో ఎదిగి ధర్మం కోసం జీవించాడు. ఆయన దగ్గర ఉన్న దివ్య గొడ్డలి పరశు, అది కేవలం ఆయుధం కాదు, అది అతని ధర్మశక్తి. ఒకరోజు వెయ్యి చేతులున్న రాజు కార్తవీర్య అర్జునుడు ఆశ్రమానికి వచ్చాడు. జమదగ్ని మహర్షి యందు ఉన్న కామధేనువుని బలవంతంగా తీసుకువెళ్తాడు. అది పరశురాముని కోపాన్ని మేల్కొల్పింది. చీకటి ఆకాశం గర్జించింది, గాలి దద్దరిల్లింది. పరశురాముడు తన గొడ్డలిని చేతిలో పట్టుకుని యుద్ధరంగానికి అడుగుపెట్టాడు. ధర్మం ఉన్నంత వరకు దేవుడు మనతోనే ఉంటాడు అని గర్జిస్తూ యుద్ధం ప్రారంభించాడు. సహస్ర సంఖ్యలో ఉన్న సైన్యాన్ని ఒక్కరే చేరాడు. ప్రతి సవాలు ఎదిరించాడు. ప్రతి దెబ్బకు తిరిగి సమాధానమిచ్చాడు. ప్రతి అడుగు ధర్మం కోసమే వేశాడు. చివరకు ఆ భయంకరమైన యుద్ధంలో కార్తవీర్య అర్జునుని మన పరశురాముడు సంహరించాడు. కానీ అక్కడితో ఆగలేదు. క్షత్రియులు తిరిగి వచ్చి జమదగ్ని మహర్షిని హతమార్చారు. అప్పుడు పరశురాముడు ధర్మ సంకల్పం చేశాడు. క్షత్రియుల అహంకారం అంతమయ్యే వరకు నేను యుద్ధం ఆపను. భూమి మొత్తం ఇరవై ఒక్కసార్లు తిరిగి క్షత్రియులను సంహరించాడు మన పరశురాముడు. అది చరిత్రలో అత్యంత భీకరమైన యుద్ధ యాత్ర. యుద్ధం ముగిసిన అనంతరం పరశురాముడు మహేంద్ర పర్వతం పైకి వెళ్లి తపస్సులో నిమగ్నమయ్యాడు. ఆయన ఇక లేరు కాదు, ఆయన చిరంజీవి. కలియుగం చివరిలో కల్కి అవతారానికి యుద్ధ విద్యలు నేర్పడానికి మళ్లీ వచ్చేది అదే పరశురాముడు. ధర్మం ఉన్నంత వరకు పరశురాముడు మనతోటే ఉంటాడు. పరశురాముడు యుద్ధం గెలిచాడు కాదు, ధర్మం గెలిచింది. ఎందుకంటే ధర్మం ఉన్నంత వరకు దేవుడు మనలోనే ఉంటాడు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. గాల్లో తీసుకుని వస్తాను. నేను మీ గాల్లోని.